శ్రీమాత్రే నమః. శ్రావణ సోమవారం నాడు పెళ్లి కాని అమ్మాయిలు ఈ తప్పులు అస్సలు చేయకండి. శ్రావణ మాసం మొదలైంది. శివభక్తులు శివుడి పూజలో నిమగ్నమయ్యారు. ఈ మాసంలో అమ్మాయిలు కోరుకున్న వరం కోసం ఉపవాసం ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మాసంలో ఉపవాసం ఉండేందుకు కొన్ని నియమాలు ఇవ్వబడ్డాయి. పెళ్లి కాని అమ్మాయిలకు సోమవారం ఉపవాసం ఉండడం చాలా ఫలవంతమైనది. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటే శివుడి అనుగ్రహం అమ్మాయిలపై ఎప్పుడూ ఉంటుంది. శ్రావణ వ్రతం పాటించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. వ్రతం చేసే ముందు ఏం చేయాలో ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మొదటిది, పసుపు తులసిని సమర్పించవద్దు. విశ్వాసాల ప్రకారం పెళ్లి కాని అమ్మాయిలు శ్రావణ మాసంలో శివుడికి పసుపు, తులసి ఆకులను సమర్పించకూడదు. ఇలా చేస్తే అనుకోని సమస్యలు వస్తాయి. అందులో రెండవది, ఓం నమ శివాయ మంత్రాన్ని జపించడం. శ్రావణ మాసంలో శివ పూజ చేయాలనుకునే పెళ్లి కాని అమ్మాయిలు ఈ మంత్రాన్ని జపించాలి. మంచి వరుడు కావాలనుకునే అమ్మాయిలు 5 రోజులు జపించాలి. జపమాల చదివేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. అందులో మూడవది, ఈ ఆహారాన్ని మానుకోండి. ఇంతకు ముందు చెప్పినట్లుగా శ్రావణ మాసంలో ఉపవాసం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా శ్రావణ సోమవారం ఉపవాసం ఉండటం విశేషం. ఉపవాసం పేరుతో కొన్ని తప్పులు చేస్తుంటారు. వారికి ఇష్టమైన ఆహారం తింటారు. అయితే ఈ తప్పు చేయవద్దు. సోమవారం ఉపవాస సమయంలో కొన్ని ఆహారాలు తినకూడదు. ఈ ఉపవాస సమయంలో మైదా పిండి లేదా గోధుమ శనగపిండి లాంటి మొదలైన వాటికి దూరంగా ఉండాలి. అందులో నాలుగవది, ఉల్లి వెల్లుల్లి కారపు ఆహారం. అదేవిధంగా సోమవారం ఉపవాసం రోజు ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎర్రకారం, ధనియాల పొడి వంటి మసాలా ఆహారాన్ని తీసుకోకూడదు. మాంసాహారం, మద్యానికి కూడా దూరంగా ఉండాలి. అందులో ఐదవది, రాతి ఉప్పు తీసుకోకూడదు. శ్రావణ మాసంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ ఉపవాస సమయంలో రాతి ఉప్పును తినవద్దు. అందులో ఆరవది, సీజనల్ ఫ్రూట్స్. ఈ ఉపవాస సమయంలో మీరు సీజనల్ పండ్లను తినవచ్చు. ఇది కాకుండా పాలు, పెరుగు, మజ్జిగ మొదలైనవి తీసుకోవాలి. అలాగే శ్రావణ మాసంలో శివుని ఆరాధన ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉపవాసం రోజున తెల్లవారుజామునే లేచి స్నానపు నీటిలో గంగాజలం, నల్ల నువ్వులు కలిపి స్నానం చేయాలి. ఈరోజు శుభ్రమైన బట్టలు మాత్రమే ధరించండి. శివుని విగ్రహం లేదా శివలింగాన్ని పూజించటానికి నీరు, పంచామృతాలతో అభిషేకం చేయండి. శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత శివునికి ప్రీతికరమైన పుష్పాలను సమర్పించాలి. దీని తర్వాత మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా పఠించాలి. శివపూజ చేసిన తర్వాత ఇష్టార్థ సిద్ధిని ప్రార్థించాలి. తర్వాత నైవేద్యాన్ని స్వీకరించాలి.